What type of intelligence is present in the sculptures? What type of intelligence is present in the sculptures? శిల్పులలో ఏ రకమైన ప్రజ్ఞ ఉంటుంది? శిల్పుల్లో ఏ రకమైన ప్రజ్ఞ ఉంటుంది? సో స్పేటియల్ ఇంటెలిజెన్స్ లేదా స్పేషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. శిల్పుల్లో ఉండే ప్రజ్ఞ ఏంటి అంటే స్పేషియల్ ఇంటెలిజెన్స్గా పేర్కోవడం అనేది జరుగుతుంది. అంటే ముఖ్యంగా తీసుకున్నట్టయితే అంటే what type of intelligence is present in the sculptures? Sculpture in the spatial in the spatial space అని అంటారు, స్పేటియల్ అని కూడా పిలుస్తారు. Spatial intelligence is present in the sculptures. అంటే మామూలుగా ఏదైనా మామూలుగా ఒకదాన్ని గమనించినప్పుడు లేదా ఒక ఊహా చిత్రాన్ని అంటే దాన్ని మళ్ళీ ఒక రకంగా చెప్పాలంటే పెయింటర్స్ ఫర్ ఎగ్జాంపుల్, పెయింటర్స్ లోపల కూడా ఉండే ప్రజ్ఞ ఈ స్పేషియల్ ఇంటెలిజెన్స్. దీన్నే స్పేస్ అని కూడా అంటారు, స్పేస్ స్థలం. ఈ రకంగా మామూలుగా స్కల్ప్చర్స్లో ఉండే ప్రజ్ఞ ఏంటి అంటే స్పేషియల్ ఇంటెలిజెన్స్. సో ఈ స్పేషియల్ ఇంటెలిజెన్స్ ఎవరెవరిలో ఉంటుంది అని అడిగితే పెయింటర్స్ కావచ్చు, స్కల్ప్చర్స్ కావచ్చు, లేదా ఆర్కిటెక్చర్స్ కావచ్చు, డిజైనర్స్ కావచ్చు, వీళ్ళందరిలోనూ ఉండే ప్రజ్ఞ ఏంటంటే స్పేషియల్ ఇంటెలిజెన్స్ అనేది వీరి లోపల ఉండడం అనేది జరుగుతుంది. సో ఇది మనకు థియరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని గార్డెనర్ ప్రవేశపెట్టిన విషయం మనకు తెలిసిందే. సో దాని ప్రకారం 8 రకాల ప్రజ్ఞలు అనేటివి ఉంటాయి. ఒకటి భాషా ప్రజ్ఞ, అదేవిధంగా తీసుకుంటే మామూలుగా లాజిక్ అండ్ మ్యాథమెటికల్ ఇంటెలిజెన్స్, తర్వాత మ్యూజిక్ ఇంటెలిజెన్స్, ఇంతకుముందు మనం తీసుకున్నట్టయితే స్పేషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా కైనెస్థెటిక్, బాడీలీ కైనెస్థెటిక్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, శారీరక గతి సంవేదన ప్రజ్ఞ అంటారు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్, వ్యక్తంతర ప్రజ్ఞ, తర్వాత వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ, ఇంట్రాపర్సనల్ ఇంటెలిజెన్స్, నేచురలిస్టిక్ ఇంటెలిజెన్స్ అనేటి 8 రకాల ప్రజ్ఞలు ఉంటాయి. ముఖ్యంగా తీసుకున్నట్టయితే కవులు, కళాకారులు ఉండే ప్రజ్ఞ ఏమని చెప్తామంటే భాషకు సంబంధించి వాళ్ళని ఏమంటారంటే మామూలుగా లాంగ్వేజ్ స్మార్ట్స్ అంటారు, లాంగ్వేజ్ స్మార్ట్ అని కూడా పిలుస్తారు, లేదా వర్డ్ స్మార్ట్ అని కూడా అంటారు, పద నేర్పర్లు అంటారు. ఫస్ట్ తీసుకుంటే అందులో కవులు, కళాకారులు, రచయితల కింద వస్తారు, రైటర్స్ వస్తారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా mathematics, logic and mathematical intelligence, సైంటిస్టులు కానీ గణిత శాస్త్రవేత్తలు కానీ జనరల్గా వారిలో ఉండే ప్రజ్ఞను మామూలుగా గణిత తార్కిక ప్రజ్ఞ అంటారు, లాజిక్ అండ్ మ్యాథమెటికల్ ఇంటెలిజెన్స్. సంగీత విద్వాంసుల్లో ఉండే ప్రజ్ఞను ఏమంటారంటే మ్యూజిక్ ఇంటెలిజెన్స్ అంటారు. సో ఈ విధంగా 8 రకాల ప్రజ్ఞలు ఉంటాయి. ఈ ప్రజ్ఞలపైన తప్పనిసరిగా ఏదో ఒక దానిపైన డెఫినెట్గా మనకు టెట్లో కానీ, డిఎస్సిలో కానీ, సీటెట్లో కానీ డెఫినెట్గా వస్తుంది.